హాయ్ అండి, welcome to VasudhaVlogs. నేను ఓన్లీ త్రీ ingredients use చేసి సింపుల్గా brownies ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. దీనికి ముందుగా రెండు బనానాస్ని బాగా ఫోర్క్తో స్మాష్ చేయాలి. ఫోర్క్తో అయితే ఈజీగా తొందరగా స్మాష్ అవుతుంది. తర్వాత three by fourth cup of peanut butter వేయాలి. తర్వాత one by fourth of cocoa powder. ఇవన్నీ బాగా వేసి మిక్స్ చేయాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక టిన్ తీసుకొని కొంచెం పల్చగా కింద అడుగు మందంగా ఉన్నది తీసుకోండి. నెక్స్ట్ మనం తయారు చేసుకున్న బ్యాటర్ని ఆ టిన్లోకి వేసి మెల్లగా ట్యాప్ చేస్తూ మొత్తం మొత్తం ఎడ్జెస్ అంతా కవర్ అయ్యేలాగా చూసుకోవాలి. తర్వాత ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్లో కానీ లే పెట్టుకోవాలి, లేదంటే ఇలాగ మనం కడాయిలో కానీ పెట్టుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చేంత వరకు బేక్ చేస్తే రెడీ. బాగా చల్లారాక కట్ చేసుకుంటే సరిపోతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Subscribe to my channel. Thank you.